1600 ఎకరాల రైతుల భూములు సింగపూర్ కంపెనీలకు ఇచ్చేసాం. వాళ్ళ నుండి పైసా రాదు మనకి. వాళ్ళు ఎప్పుడో నిదానంగా ఓ వ్యాపారం ఎవరినో పట్టుకొచ్చి అక్కడ పెద్ద వ్యాపారాలు పెట్టిస్తారు, కార్పొరేట్ కంపెనీలు పెట్టిస్తారు అనేసి. ఇప్పుడు అప్పట్లో ఎంఆర్ ప్రాపర్టీస్ కేసు ఏంటి, అక్కడ ఏదో పెద్ద ఎత్తున విల్లాలు, తర్వాత రకరకాలు అంటే ఒక హై లెవెల్ షో కనబడేటువంటి వ్యవస్థలను ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వ స్థలాన్ని వాళ్ళకి ఇచ్చారు. ఆ ఇచ్చిన దాన్ని ఎవరికి ఇచ్చారు? ఏపీఐఐసికి ఇచ్చారు. ఏపీఐఐసి వాళ్ళకి ఇచ్చాడు. ఏపీఐఐసికి అందులో 51% వాటా, 49% ఆ సంస్థకు సంబంధించినటువంటి వాటా అని పెట్టి ఆ తర్వాత నిదానంగా దాన్ని తగ్గించుకుంటూ వచ్చారు, 10% చేశారు. అదంతా దోపిడీ, దానికి గాను జగన్ సంస్థలో పెట్టుబడులు పెట్టారంటూ ఆ రోజున కేసు. మరి ఇప్పుడు ఈ సింగపూర్ స్టార్టప్ కంపెనీ నుండి రాష్ట్ర ప్రభుత్వానికి ఏం ఆదాయం వస్తుంది? అక్కడ కంపెనీలు పెట్టేటువంటి వాళ్ళ నుంచి అసలు డబ్బులు ఎంత వస్తుంది? వాళ్ళతో కుదుర్చుకున్న ఒప్పందం ఏంటి? ఇదంతా పక్కకి వెళ్ళిపోయింది. ఆ 16 అప్పట్లో అందేంటి, వాళ్ళ మీద వాళ్ళది రద్దు చేయడానికి వీల్లేదట, 20 సంవత్సరాల పాటు వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చుకోవచ్చు, దాంట్లో ప్రభుత్వానికి సంబంధం ఉండదు. అట్లాగే ఆ భూమిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసేటువంటి బాధ్యత ఏమో ప్రభుత్వానికి, దానికి సంబంధించింది సంపద అంతా తీసుకునేటువంటిదేమో వాళ్ళు, మెయింటెనెన్స్ అంతా కూడా. ఎవరు ఒకవేళ దాన్ని కనుక నెక్స్ట్ వచ్చేటువంటి ప్రభుత్వాలు క్యాన్సిల్ చేస్తే దాని మీద డబుల్ పరిహారం ఇవ్వాలి, ప్లస్ ఇంగ్లాండ్ కోర్టులో మాత్రమే విచారించాలి. ఇది అప్పట్లో పెట్టినటువంటి షరతులతో కూడినటువంటి, అది అసెంబ్లీలో చర్చ జరగాల్సిన సందర్భంలో గొడవల మూలంగా పక్కకి వెళ్ళిపోయింది. పోనీ వాళ్ళు ఏమన్నా వచ్చి కట్టడం బిగిన్ చేశారా, ఏమైనా పిలిచారంటే ఒక్క పరిశ్రమ వాళ్ళు ఏం పట్టురాలే. ఇప్పుడు వాళ్ళకి ఓ దగ్గర దగ్గరగా ఒక 50-60 కోట్ల రూపాయల పని ఏంటంటే అంటే సింగపూరు చూశాను నేను వెళ్ళినప్పుడు, వాళ్ళు చూపెట్టింది, సింగపూర్ గవర్నమెంట్ చూపెట్టిందే మొత్తం సింగపూర్ ఎట్లా ఉంటుందో ఒక మ్యాప్ అనమాట. ఒక పెద్ద బిల్డింగు, ఆ బిల్డింగులో కింద ఆర్కిటెక్చర్ అంతా వేసి ఉంటుంది. పైనుండి మనం డాబా పైనుండి కింద చూస్తాం, అంటే సింగపూర్ మ్యాప్ ఎట్లా ఉంటుంది, కొండలు ఎక్కడ ఉన్నాయి, కాలువలు ఎక్కడ ఉన్నాయి, ఇట్లాంటిది అంతా కూడా పైనుంచి మనకు లైట్ లాగా వేస్తారు, దాన్ని చూసుకోవచ్చు అనమాట. అంటే ఆ బిల్డింగ్స్ ఎట్లా ఉంటే అట్లాంటి స్ట్రక్చర్ తయారు చేయడం, అంటే నమూనాలు. ఈ నమూనాలతో కూడినటువంటి ఒక బిల్డింగ్ కట్టడానికి ఈశ్వరన్ వచ్చి కూర్చుని ఇక్కడ ఇనాగ్రేషన్ చేస్తాడు. దానికి కోట్ల రూపాయల డబ్బులు. ముందు అది పూర్తయ్యాక కదా ఏది ఎట్లా ఉందో ఇక్కడ చూపెట్టాల్సింది. ఇప్పుడు సింగపూర్ రోడ్ పూర్తయిపోయిందంతా కలిపి అక్కడ నమూనాలు పెట్టాడు. ఇక్కడ ఏం చూపెడతాం, ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి తాత్కాలిక భవనాలను మనమే చెప్పాం. హైకోర్టు తాత్కాలిక భవనమే, సెక్రటేరియట్ తాత్కాలిక భవనమే, అసెంబ్లీ తాత్కాలిక భవనమే. అసలు భవనాలకి ఇప్పుడు మనం నిర్మాణాలు ప్రారంభించింది. మిగతా ఏయో క్వార్టర్స్ అవన్నీ ఇప్పుడు మనకి కొత్తగా చూపెడుతున్నటువంటి అద్భుతంగా డెవలప్ అయిపోతుందని చూపెడుతున్నాయని క్వార్టర్స్. అదేమి ఇంతకుముందు విదేశాల నుంచి తీసుకొచ్చినటువంటి ఆ గ్రాఫిక్స్కి సంబంధించినటువంటి డిజైన్ కాదు. ఆ డిజైన్ ఇంప్లిమెంటేషన్ అన్నది ఇంతవరకు దాంట్లో ప్రాథమిక దశ కూడా పూర్తి కాలేదు. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి పునాదులు వేసామని మొన్న చెప్పింది. అట్లాంటి దానికి ఆ కంపెనీకి మళ్ళీ ఈ డబ్బులు ఇచ్చి భవిష్యత్తులో తాము కట్టాలనుకున్నటువంటి బొమ్మలను అక్కడ పెడితే ఎవరికి ప్రయోజనం ఇది? వాడేం పూర్తి అయింది చూపెడుతున్నాడు, ఇక్కడ మనం పూర్తి చేద్దాం అనుకున్నది చూపెడుతున్నాం. పూర్తి చేశాక మనం కూడా పెట్టచ్చు, తప్పేంలే. మేము ఇట్ట కడదాం అనుకున్నాం అన్నది చూపెట్టడం అంటే ఒక ఎగ్జిబిషన్. ఏది రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎగ్జిబిషన్ పెడతారు చూడండి, మీకు అదిగో ఈ పక్కన ఎయిర్పోర్ట్ ఉంటుంది, ఈ పక్కన బస్ స్టాండ్ ఉంటుంది, ఈ పక్క నుంచి మనం రాకెట్లు తీసుకెళ్ళచ్చు అన్నట్టు కథలు చెప్తుంటారు అక్కడ. ఆ తరహా ఒకటి. అంటే ఎందుకు ఇది ఈ తరహా ప్రజల సొమ్ముని తీసుకెళ్ళి ఓ పక్కన డబ్బులు లేవంటాం, ఇంకో పక్కన కష్టాల్లో ఉన్నామంటాం, నష్టాల్లో ఉన్నామంటాం. ఈ తరహా చేయాల్సినటువంటి అవసరం ఉంది. డెవలప్మెంట్ చేయాలి, చేసింది చూపించుకోవడంలో తప్పేంలే. చేద్దాం అనుకున్న దానికి బొమ్మలెట్టి చూపెట్టుకోవడం అనేటువంటిది కరెక్టా? ఒక్కసారి క్రాస్ చెక్ చేయాల్సి ఉంది.